కష్టం వస్తే భర్త మీద భార్య, భార్య మీద భర్త సనగడం కొనకూడదు. వీళ్ళిద్దరూ పిల్లల మీద సనగడం కొనకూడదు. ఎక్కడ చూసినా సనుగుళ్ళు గొనుగుళ్ళే. దేవునికి స్తోత్రం. ఎక్కడ చూసినా దాన్ని పరిష్కారం కోసం ప్రయత్నం చేయటం కాదు. వీళ్ళు ఆ సముద్రాన్ని ఎలా దాటాలి? ఇప్పటి వరకు మనం నడిపించిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కదా. ఐగుప్తు దేశాన్ని ఒక వణుకు వణికించిన దేవుడు మనకు తోడుగా ఉన్నాడని ఆయన మీద ఆధారపడి ప్రార్థించకుండా ప్రియులారా మోషే మీద దేవుని మీద కూడా సనుగుతూ ఉన్నారు, గొణుగుతూ ఉన్నారు. అప్పుడు మోషే దేవునికి ప్రార్థన చేశాడు. ఏం చేశాడు అమ్మా? కాబట్టి ప్రార్థన ప్రతిదానికి పరిష్కారం. వీళ్ళు సనుగుతూ ఉన్నారు, గొనుగుతూ ఉన్నారు, చంపాలని కూడా చూస్తున్నారు మోషేని. రాళ్ళు చంపాలనుకుంటున్నారు, చంపేసి వెనక్కిపోవాలనుకుంటున్నారు. పిల్లరా, మోషే దేవుడికి ప్రార్థన చేశాడు. స్తోత్రం చెప్పండి. ఏం చేశాడంట? ప్రార్థించాడు, ప్రార్థించాడు, వెంటనే జవాబిచ్చాడు. ఇంత గొప్ప ప్రార్థన మోషే గారి ప్రార్థన. మోషే ఒక నరహంతకుడు. ఎవరంట? దేవుని దగ్గరికి రాకముందు, దేవుని చేత పిలువబడకముందు. పిల్లరా, ఒక మాట, ఒక దెబ్బతో ఒక అతన్ని ఐగుప్తీని చంపినటువంటి వాడు. ఎవరిని చంపినా కానీ నరహంతకుడు నరహంతకుడే కదా, అవునా కాదు చెప్పండి? అసలు ఎంత శిక్ష అనుకున్నావు నరహత్యకి? దేవుని యొక్క కోపం బహు భయంకరంగా ఉంటుంది నరహత్యలో. వ్యభిచారం ఒకటి, నరహత్య ఒకటి, దొంగతనం ఒకటి, విగ్రహారాధన ఒకటి, ఇవన్నీ బహు బహు భయంకరమైన కోపాన్ని కలిగించేది దేవుడు. అన్నిటికంటే విగ్రహారాధన ఇంకా కోపం ఎక్కువ. స్తోత్రం చెప్పండి, చెప్పండి, చెప్పండి. విగ్రహారాధన ఏ బొమ్మని చేసి, విగ్రహారాధన అర్థమైందా? ఏ బొమ్మను చేసుకోకూడదు. ఆకాశంలో నక్షత్రాలను చేసుకోకూడదు, సముద్రంలో ఉన్నటువంటి మత్స్యాలను, సముద్రంలో ఉన్నటువంటి వాటి రూపాలు చేసుకోకూడదు, భూమి మీద ఉన్నటువంటి వాటి రూపాలు చేసుకోకూడదు, ఏ రూపము కూడా చేసుకోకూడదు, దాన్ని సాగిలపడవద్దు, దాన్ని పూజించవద్దు అన్నాడు. అలా చేస్తే దేవునికి కోపం. ప్రియులారా, కాబట్టి ఎప్పుడు కూడా మనం సనగకుండా గొనగకుండా పరిష్కారంగా దేవునికి ప్రార్థన. నీ సమస్యను బట్టి, నీకు ఎదురొచ్చినటువంటి సముద్రాన్ని బట్టి, నీకు ఎదురొచ్చినటువంటి కష్టాన్ని బట్టి, జబ్బును బట్టి, కరువును బట్టి, ఖడ్గాన్ని బట్టి, ఎలాంటిదైనా నీవు ఎవరి మీద, నీ భర్త మీద నువ్వు గొణిగినంత మాత్రం నీకు వచ్చేది ఏమైనా ఉందా? దెబ్బలు తప్ప. వాడు తాగుబోతుడైతే ఏమమ్మా చిన్నకుమారే నాలుగు బాధలు బాగుతాడు.
రోజు కొడతాం, రోజు కొడతాం.
అరవ అన్నకు లేదు.